సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ తరచూ వార్తల్లోనే ఉంటుంది heroine poonam kaur. టాలీవుడ్ కు టాప్ హీరో, టాప్ డైరెక్టర్ పైన ఇంకొందరిపై తరచూ సోషల్ మీడియా వేదికగా సంచలన ఆరోపణలు చేస్తూ ఉంటూ హెడ్లైన్స్ లలోనే ఉంటుంది. తాజాగా ఈ ముద్దుగుమ్మ ఓ ఇంటర్వ్యూకి హాజరైంది. అక్కడ ఆమె చెప్పిన విషయాలు ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారాయి. అసలు టాప్ హీరోయిన్ గా అవుతుందనుకున్న పూనంని తొక్కేసిందెవరు? పవన్ కు పూనం కు మధ్య సంబంధం ఏంటి? వీళ్ల మధ్యలో పూనం, కత్తి మహేష్ ఎందుకు వచ్చారు? Watch the story. Poonam Kaur 1986 October 21న పంజాబ్ లోని చండీగఢ్ లో పుట్టింది. పూనం కౌర్ కి దీపా, నక్షత్ర అనే పేర్లు కూడా ఉన్నాయి. సిక్ ఫ్యామిలీలో పుట్టింది ముద్దుగుమ్మ. తండ్రి సరబ్జీత్ సింగ్, తల్లి సుప్రీత్. పూనం కి శ్యామ్ సింగ్ లాలా అనే అన్నయ్య కూడా ఉన్నాడు. ఇక పూనం తండ్రి పంజాబ్ కి చెందినవారు కాగా తల్లి తెలంగాణలోని నిజామాబాద్ కి చెందినవారు. అయితే తండ్రి చేస్తున్న వ్యాపారంలో నష్టాలు రావడంతో పూనం పుట్టిన సంవత్సరానికే హైదరాబాద్ కి వచ్చి సెటిల్ అయిపోయారు. పూనం తండ్రికి హెల్త్ ఇష్యూస్ ఎక్కువ కావడంతో ఆమె చిన్నప్పుడే ఆయన మరణించారు. అలా కుటుంబ బాధ్యతలు మొత్తం పూనం తల్లి మీదే పడ్డాయి. ఒక చిన్న జాబ్ చేస్తూ కుటుంబాన్ని పోషించేవారు. ఇక పూనం స్కూలింగ్ మొత్తం హైదరాబాద్ లోనే కంప్లీట్ చేసింది. చదువుల్లో ముందుండే పూనంకి యాక్టింగ్ వైపు దృష్టి మళ్లింది. 10th పూర్తయి ఇంటర్ కొచ్చిన పూనం ఇంట్లో పరిస్థితుల కారణంగా మోడల్ గా మారింది. ఓ పక్క మోడలింగ్ చేస్తూ ఇంటర్ కంప్లీట్ చేసింది. అలా పలు లోకల్ బ్రాండ్లలో బ్రాండ్ అంబాసిడర్ గాను పనిచేయడం స్టార్ట్ చేయడంతో క్రమంగా డబ్బు సంపాదించడం మొదలుపెట్టింది. అలా తల్లికి కొంచెం చేదోడు వాదోడుగా ఉంటూ వచ్చింది. ఎలాగూ మోడలింగ్ వైపు వచ్చింది కాబట్టి చదువు కూడా మోడలింగ్ కి సంబంధించింది ఉండాలని ఢిల్లీలోని నిఫ్టీ కాలేజీలో ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులో జాయిన్ అయింది. అక్కడ కోర్సు కంప్లీట్ కాగానే మళ్లీ హైదరాబాద్ కు వచ్చేసింది. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత హీరోయిన్ గా అవ్వాలని అనుకుంటున్నా అని ఫ్యామిలీకి చెప్పడంతో కుటుంబ సభ్యులు సైతం ఎంకరేజ్ చేశారు. హీరోయిన్ గా ఛాన్సెస్ రావాలంటే మోడలింగ్ లో మంచి పట్టుండాలని ముందు ఆ వైపుగా ప్రయత్నాలు మొదలుపెట్టింది. అందాల పోటీలలో గెలిచిన వారికి ఎక్కువగా హీరోయిన్ ఛాన్సులు వస్తున్నాయని గమనించిన పూనం అందాల పోటీలలో పాల్గొనడం స్టార్ట్ చేసింది. అలా కొంతమంది స్పాన్సర్ల సహాయంతో మిస్ ఆంధ్రప్రదేశ్ అందాల పోటీలలో పాల్గొని టైటిల్ గెలిచింది. ఈ టైంలోనే డైరెక్టర్ తేజ ఓ సినిమా కోసం కొత్త హీరోయిన్ కోసం వెతుకుతున్నారు. ఇక అప్పుడే ఫిల్మ్ కోఆర్డినేటర్ ద్వారా పూనం కౌర్ ఫోటోలు డైరెక్టర్ తేజ కంటపడ్డాయి. దీంతో పూనం తన సినిమాకు కరెక్ట్ గా సూట్ అవుతుందని ఫైనల్ చేశారు. అలా 2006లో ఒక సినిమా స్టార్ట్ అయింది. కానీ కొన్ని కారణాల వల్ల అది అర్ధంతరంగానే ఆగిపోయింది. ఆ వెంటనే తేజ ఒక విచిత్ర మూవీని స్టార్ట్ చేసి ఆ సినిమాలో హీరోయిన్ గా పూనం కౌర్ ని తీసుకున్నారు. ఇక ఈ మూవీ రిలీజ్ అయింది కానీ అంతగా ఆడలేదు. అయినా సరే కొత్త హీరోయిన్లకు ఎప్పుడూ అవకాశాలు ఇచ్చే శ్రీకాంత్ తన మాయాజాలం మూవీలో ఛాన్స్ ఇచ్చాడు. ఇక ఈ సినిమా కూడా ఫట్ అయింది. ఇక వరుసగా రెండు సినిమాల ఫ్లాప్ అయినా పూనం కౌర్ అందానికి అవకాశాలు వెతుక్కుంటూనే వచ్చేవి. అలా శివాజీ యాక్ట్ చేసిన నిక్కీ అండ్ నీరజ్ మూవీలో ఛాన్స్ పట్టేసింది. ఆ సినిమా కూడా అట్టర్ ఫ్లాప్ అయింది. ఇక తెలుగులో ముచ్చటగా చేసిన మూడు సినిమాలు ఫ్లాప్ అవ్వడంతో పూనం కౌర్ ఐరన్ లెగ్ అని ముద్ర పడిపోయింది. దీంతో అవకాశాలు పూర్తిగా తగ్గిపోయాయి. ఇక తెలుగు ఇండస్ట్రీలో తనకు లైఫ్ ఉండదని గ్రహించిన పూనం చెన్నైకి చెక్కేసింది. అక్కడ అవకాశాల కోసం ట్రై చేయడం మొదలుపెట్టింది. తమిళ ఇండస్ట్రీలో లేడీస్ మ్యాన్ గా రూపొందిన ఎస్ఏ చంద్రశేఖర్ నెంజి రుక్కం వరై మూవీలో హీరోయిన్ గా కొత్త అమ్మాయి కోసం వెతుకుతున్నాడు. అప్పుడు ఆడిషన్ కొచ్చిన పూనం ని చూసి సెలెక్ట్ చేశాడు. ఇక సినిమా రిలీజ్ అయ్యాక ఫ్లాప్ అనే టాక్ మూటగట్టుకుంది. దీంతో అందం, అభినయంతో పాటు లక్కు కూడా ఉండాలని అర్థమైంది పూనంకి. ఇక సైలెంట్ గా తమిళ ఇండస్ట్రీ నుంచి కన్నడ ఇండస్ట్రీకి మారిపోయింది పూనం. ఇక అలా స్టార్ హీరో శివకుమార్ బంధు బలగా మూవీలో అవకాశం వచ్చింది బ్యూటీకి. ఆ సినిమా రిలీజ్ అయ్యి ఓకే టాక్ తెచ్చుకోవడంతో కొంత హ్యాపీగా ఫీల్ అయింది పూనం. కానీ ఆ సినిమాలో పూనం యాక్టింగ్ కి పెద్దగా ఆస్కారం లేకపోవడంతో అవకాశాలు రాలేదు. దీంతో హీరోయిన్ గా తనకు కలిసి రావడం లేదని సెకండ్ హీరోయిన్ గా సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేయాలని డిసైడ్ అయిపోయింది పూనం. అలా గోపీచంద్ యాక్ట్ చేసిన శౌర్య మూవీలో చెల్లెలి పాత్ర ఓకే చెప్పింది. ఆ సినిమా మంచి హిట్ కావడంతో ఆ తర్వాత వచ్చిన వినాయకుడు మూవీలో సపోర్టింగ్ క్యారెక్టర్స్ లో యాక్ట్ చేసింది. అయినా పాపం పూనం ఫేట్ మారలేదు. దీంతో ఫేమ్ రావాలంటే స్టార్ డైరెక్టర్ లేదా స్టార్ హీరో సినిమాల్లో యాక్ట్ చేయాలని అర్థమైంది పూనంకి. ఇక ఆ టైంలోనే పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన తీన్మార్ మూవీకి ఆడిషన్స్ జరుగుతున్నాయి. ఇక ఆ సినిమా ఆడిషన్స్ కి వెళ్లిన పూనం ని పవన్ అన్ని విషయాలు చూసుకుని త్రివిక్రమ్ చూశారు. అలా అక్కడ పూనం యాక్టింగ్ ని చూసి ఫిదా అయిపోయిన త్రివిక్రమ్ తీన్మార్ మూవీలోని వసుమతి అనే క్యారెక్టర్ కి పూనం ని సెలెక్ట్ చేశారు. ఇక సినీ ఇండస్ట్రీలో ఛాన్సులు రావాలన్నా, ఈవెన్ సెకండ్ హీరోయిన్ లేదా సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేయాలన్నా హీరో, డైరెక్టర్, ప్రొడ్యూసర్స్ చెప్పినట్లు చేయాల్సి ఉంటుందని పూనంకి బాగా అర్థమైంది. ఎలాగైనా సరే సినిమా రంగంలో సక్సెస్ అనే పేరు తెచ్చుకోవాలని అన్నింటికీ సిద్ధపడింది. దీంతో తీన్మార్ మూవీలో యాక్ట్ చేయడం కోసం ప్రతి టర్మ్ అండ్ కండిషన్స్ కి ఓకే చెప్పేసింది పూనం. అలా ఈమెను ఈ సినిమాలో సెకండ్ హీరోయిన్ గా సెలెక్ట్ చేశారు. కానీ మధ్యలో ఏమైందో ఏమో తెలియదు కానీ ఉన్నట్టుండి పూనం ని తీసేసి ఇక ఆ క్యారెక్టర్ లో కృతికా కర్బందాని ఫైనల్ చేశారు గురూజీ అలియాస్ త్రివిక్రమ్. పాపం త్రివిక్రమ్ అండ్ అతని టీం వల్ల అన్యాయానికి గురైన పూనం గురించి తెలుసుకున్న ప్రకాష్ రాజ్ ఆమెకు సపోర్ట్ గా నిలబడ్డారు. తనకున్న సర్కిల్స్ లో పూనంకి అవకాశాలు ఇచ్చేలా చూశాడు. అలా చిన్నా చితక పాత్రలో యాక్ట్ చేసిన పూనం కెరియర్ కి అవేమీ అంతగా ఉపయోగపడలేదు. ఇదిలా ఉండగా 2018లో కత్తి మహేష్, పోసాని కృష్ణమురళి ప్రెస్ మీట్ పెట్టి పూనం కౌర్ అండ్ త్రివిక్రమ్ గురించి సంచలన విషయాలు చెప్పారు. ఆడపిల్లల న్యాయం, ఆడపిల్ల మానం, ఆడపిల్లల రక్షణ, మహిళా సాధికారత, మహిళల కోసం పోరాడతామని చెప్పే పవన్ కళ్యాణ్ ముందుగా పూనం కౌర్ కి చేసిన అన్యాయం గురించి మాట్లాడండి. పూనం కౌర్ ను మీరు పెళ్లి చేసుకుంటానని నమ్మించి కడుపు చేసి అబార్షన్ చేయించి మళ్లీ డబ్బులిచ్చి ఎలాగైతే సెటిల్ చేశారో దాని గురించి సమాధానం చెప్పండి. ప్రశ్నించే ముందు ఈ విషయంలో మీకు మీరు ప్రశ్న వేసుకోండి అని పోసాని పవన్ కళ్యాణ్ ని ప్రశ్నించారు. ఇక పోసాని అన్న మాటలు ఇండస్ట్రీని షేక్ చేశాయి. ఈ కారణంగానే తీన్మార్ మూవీ నుంచి పూనం ని తప్పించారు అనే వార్తలు హల్చల్ చేశాయి. ఇక తీన్మార్ సినిమాలో రెండో హీరోయిన్ గా సెలెక్ట్ అయిన పూనం కౌర్ తో పవన్ ఎఫైర్ ఉందన్న పుకార్లు షికార్లు చేశాయి. అంతేకాకుండా ఈ సినిమాకు డైరెక్టర్ త్రివిక్రమ్ కాకపోయినా అన్ని దగ్గరుండి చూసుకుంది మాత్రం త్రివిక్రమే. పవన్ పూనమ్ కౌర్ మధ్య వ్యవహారం నడిపించింది త్రివిక్రమే అని పవన్ గురించి త్రివిక్రమ్ తో పూనం మాట్లాడిన కాల్ రికార్డ్స్ ను సైతం బయటకొచ్చాయి. ఇక ఈ టైంలోనే పవన్ కారణంగా పూనం ఆస్తులు కూడబెట్టుకుందన్న వార్తలు కూడా వచ్చాయి. ఇవన్నీ రేణు దేశాయ్కి తెలియడంతో పవన్ నుంచి విడిపోవాలని అనుకుని దూరంగా ఉండడం స్టార్ట్ చేసిందట. ఇక ఈ టైంలోనే పూనం ప్రెగ్నెంట్ అయిందని, దీంతో పవన్ తో రేణుకి గొడవలు మరింత పెరిగాయని పోసాని చెప్పి పెద్ద బాంబు పేల్చాడు. ఎప్పుడైతే పూనం ప్రెగ్నెంట్ అయిందో అప్పటి నుంచి పవన్ ఆమెను అవాయిడ్ చేయడం స్టార్ట్ చేశాడని, కానీ పవన్ తో పీకల్లోతు ప్రేమలో పడ్డ పూనం అతడిని వదులుకోవడానికి ఇష్టపడలేదని, దీంతో సూసైడ్ అటెంప్ట్ కూడా చేసిందని, ఇక ఈ ఇష్యూలోకి త్రివిక్రమ్ కలగజేసుకుని ఈ విషయం బయటకు రాకుండా ఉండడం కోసం 5 కోట్ల రూపాయలు ఇచ్చాడని పోసాని చెప్పారు. ఇక పూనం అండ్ త్రివిక్రమ్ మాట్లాడుకున్న కాల్ రికార్డ్ సోషల్ మీడియాలో హల్చల్ చేయడంతో మరొకసారి పూనంని పిలిపించి మరో 2 కోట్ల రూపాయల డబ్బుతో పాటు ఆంధ్రప్రదేశ్ లో చేనేత బ్రాండ్ అంబాసిడర్ గా ఈమెను నియమించారని వార్తలు హల్చల్ చేశాయి. ఇక దీంతో పూనంని ఒక అస్త్రంగా వాడుకోవాలని ఇతర రాజకీయ పార్టీలు అనుకున్నాయి. అలా డబ్బు కోసం, పబ్లిక్ అటెన్షన్ కోసం పవన్ పై ట్వీట్ చేస్తూ ఉండేది. పూనంకి జరిగిన అన్యాయం తెలుసుకుని ఎంతో మంది ఆమెకు సపోర్ట్ చేస్తున్నా పూనం మాత్రం ఎటూ చెడకూడదు అన్నట్లు మాట్లాడటం మొదలుపెట్టింది. దీంతో పూనం స్వలాభం గురించే ఇదంతా చేస్తుందని అర్థం చేసుకున్న వారు పూనంకి దూరం జరగటం మొదలుపెట్టారు. ఇక ఇండస్ట్రీలో ఎవరు పూనంకి సపోర్ట్ చేయకపోవడంతో మాలో త్రివిక్రమ్ పై కంప్లైంట్ చేసింది అని మా అసోసియేషన్ వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. పైగా స్టార్ డైరెక్టర్ పై ఫిర్యాదు చేసినందుకు పూనంకే నచ్చజెప్పి పంపించేశారు సినీ పెద్దలు. ఇంకా అప్పటి నుంచి గురూజీని టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం మొదలుపెట్టింది పూనం. ఆ మధ్య జానీ మాస్టర్ ఇష్యూ అయినప్పుడు పూనం మళ్లీ నోరు విప్పింది. ఒక అమ్మాయిని గర్భవతిని చేసి ఆ తర్వాత అబార్షన్ చేయించింది, ఆమె కెరీర్ ముగిసేలా చేసింది రాజకీయ నాయకుడిగా మారిన నటుడు కాదు, ఆ పని చేసింది డైరెక్టర్. మా జోక్యం ఆ సగం పంజాబీ నటికి కొంత సాయం దొరికింది. అయితే రాజకీయాల కారణంగా ఇందులోకి నన్ను రాజకీయ నాయకుడిగా మారిన నటుడిని అనవసరంగా లాగారు అని పూనం కౌర్ ట్వీట్ చేశారు. ఇక హ్యాష్ ట్యాగ్ పంజాబ్ గర్ల్ అనే హ్యాష్ ట్యాగ్ ను కూడా పూనం కౌర్ ఈ పోస్టుకు జత చేశారు. దీంతో పూనంనే అందరూ తిట్టడం మొదలు పెట్టారు. ఏదైనా ఉంటే డైరెక్ట్ గా పేర్లు చెప్పి చెప్పాలే కానీ ఇలా సెన్సేషన్ కోసం, వార్తల్లో ఉండడం కోసం పేరు ఊరు లేని టాపిక్స్ చెప్పకు అంటూ నెటిజన్లు ఒక ఆట ఆడేసుకున్నారు. దీంతో సైలెంట్ అయిపోయిన ఈ అమ్మడు మళ్లీ రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో సంచలన కామెంట్స్ చేసింది. తమ రాజకీయ లబ్ధి కోసం కొన్ని పొలిటికల్ పార్టీలు నన్ను వాడుకోవాలని చూశాయి, అందుకోసం నన్ను బెదిరించాయి, నాకు డబ్బులు పదవులు కూడా ఆఫర్ చేశారు. చివరికి ఒక నటుడికి నేను వ్యతిరేకంగా మాట్లాడకపోతే నా అశ్లీల వీడియోలు ఫోటోలు రిలీజ్ చేస్తానని కడప నుంచి వచ్చిన వారు బెదిరించారు అని చెప్పుకొచ్చారు. ఇంకా తన గురించి అన్ని విషయాలు తెలుసు కూడా ఒక స్నేహితుడు పెళ్లి చేసుకోవడానికి ముందుకొచ్చిన సమయంలో నటుడు పోసాని కృష్ణమురళి ప్రెస్ మీట్ పెట్టి తనపై అసత్య ఆరోపణలు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ ప్రెస్ మీట్ లో తన గురించి చెడ్డగా కట్టుకథలు మాట్లాడటం వల్లే పెళ్లి ఆగిపోయిందని చెప్పారు. ఆ ఒక్క ఘటన తర్వాత తనను పెళ్లి చేసుకోవాలనుకుంటున్న వ్యక్తి కూడా పూర్తిగా దూరం అయ్యాడని, ఆ సంఘటన తన జీవితాన్ని మలుపు తిప్పిందని వాపోయారు. పోసాని ప్రెస్ మీట్ తర్వాత తన జీవితం పూర్తిగా చీకట్లోకి వెళ్లిపోయిందని పూనం ఎమోషనల్ అయ్యారు.
డబ్బు, పని, అవకాశాలు, ఆరోగ్యం, సంతోషం, ఆశ అన్నింటినీ కోల్పోవడం, అదే సమయంలో తన తల్లికి గుండెపోటు రావడం, తాను చదువును మధ్యలోనే వదిలేసి రావడం వంటి సంఘటనలు తనను పూర్తిగా కుంగదీశాయని చెప్పారు. దర్శకుడు దాసరి నారాయణరావు గారు బతికుంటే తనకు ఈ పరిస్థితి వచ్చేది కాదని పూనం చెప్పారు. ఇంకా పూనం గురించి ఇంటర్వ్యూ చూసిన వారంతా కూడా ఆధారాలుంటే పోలీస్ కేసు పెట్టొచ్చు కదా అని కామెంట్లు పెడుతున్నారు. మరి పూనం గురించి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.